ఏ విధంగానైతే తేనెటీగ రకరకాల పుష్పాలపై వాలి మకరందాన్ని సేకరించి తేనె తెట్టెలో నిల్వ చేస్తుంది. ఎన్నో రకాల పుష్పాలపై వాలి, రకరకాల జాతుల పుష్పాలపై వాలి వాటి మకరందాన్ని సేకరించి తేనె తెట్టెలో నిల్వ చేస్తుంది. రకరకాల పుష్పాల ఈ మకరందాలు కలిసి తేనె తెట్టెలో తేనెగా మారుతాయి. ఆ తేనె ఏ పుష్ప మకరందం నుంచి వచ్చిందో మనము ప్రత్యేకంగా తెలుసుకోలేము. కానీ దాని యొక్క ఫలం మాత్రం అద్భుతంగా ఉంటుంది. అన్ని మకరందాల కలయిక ఈ తేనె. అదేవిధంగా మానవుడు అన్ని గ్రంథాల పఠనం చేసి, గ్రంథాలంటే పుష్పాల, వాటి మకరందాన్ని సేకరించి మకరందాన్ని సేకరించి జ్ఞానాన్ని తయారు చేయాలి. తేనె అనే జ్ఞానాన్ని తయారు చేసి ఈ ప్రపంచ సమస్యలనే రోగాలను దూరం చేయాలి. రకరకాల గ్రంథాలు, ఈశ్వరుడు వేదాలను ఇచ్చాడు. ఋషులు ఆ వేదాల నుంచి రకరకాల గ్రంథాల రచన చేశారు. వాటన్నిటినీ పఠించాలి. పఠించడం అంటే వాటి మకరందాన్ని స్వీకరించాలి. స్వీకరించి అన్నింటినీ కలిపి తేనె అనే తెలివిని తయారు చేసి ప్రపంచంలోని సమస్యలను పరిష్కారం చేయాలి. ఈ అవిద్యను దూరం చేయాలంటే ఆ తేనె కావాలి. ఆ తేనె అనే తెలివి కావాలి. అవిద్యను దూరం చేయాలి, అన్యాయాన్ని దూరం చేయాలి, అభావాన్ని దూరం చేయాలి. వీటిని దూరం చేయాలంటే సకల శాస్త్రాల సారాన్ని మనం గ్రహించి అన్నింటిని కలిపి తేనెలాగా ఒక గొప్ప శక్తిని పొంది ప్రతి సమస్యను పరిష్కరించాలి, ప్రపంచానికి ఆనందాన్ని అందించాలి.